రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగోలేదు అంటూనే పబ్లిక్కి జమాత్కు సీఎం రేవంత్ రెడ్డి మూడు కోట్ల విడుదల చేయడం రాజ్యాంగ విరుద్ధమని బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి rachana reddy అన్నారు. సౌదీ అరేబియాలోని నిషేధం ఉన్నటువంటి ఈ సంస్థకు టెర్రరిస్టు సంస్థలతో సంబంధం ఉందన్న ఆరోపణలు ఉన్నట్లు చెప్పారు. బలవంతపు మత మార్పిడిలు, టెర్రరిస్టు మూలాలు ఉన్న ఈ సంస్థ గురించి విచారించకుండా నిధులు కేటాయించడం ఒకటైతే, ఇప్పటికే రాష్ట్రంలో రైతు బంధు అందని పరిస్థితి మరొక ఎత్తు అంటున్న రచన రెడ్డితో మా bureau Srinivas face to face.
Rythu Bandhu నిధులు కావచ్చు లేదా ఇతర అంశాలు కావచ్చు, మొత్తం మీద ఆర్థిక పరిస్థితి బాగలేదంటూ ఒకవైపు శ్వేతపత్రం విడుదల చేస్తూనే మరోవైపు తప్పుడు కార్యక్రమాలతో కొనసాగుతున్నటువంటి మతపరమైన సంస్థలకు నిధులు కేటాయించడం అనేది కూడా ఒక మరొక తీవ్ర వివాదంగా నెలకొన్న పరిస్థితి. ఇదే అంశంపై మనతో మాట్లాడేందుకు బీజేపీ అధికార ప్రతినిధి rachana reddy ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి rachana reddy గారు, ఈ తబ్లిగీ అంటారా, అది ఒక తబ్లిగీ జమాత్ సంస్థకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్ని నిధులు కేటాయించింది?
తబ్లీగీ జమాత్
నిధులు కేటాయించడానికి ఏ అంశాలను సమర్థించుకుంటూ జీవో విడుదల చేసింది?
తబ్లీగీ జమాత్ అనే ఆర్గనైజేషన్ అది భారతదేశంలోనే ఒక వంద ఏండ్ల కింద స్టార్ట్ చేసిన ఆర్గనైజేషన్. కానీ దీని బ్రాంచెస్ మొత్తము ఆ, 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 దేశాలలో విదేశాలలో చాలా ఉన్నాయి, సౌదీ అరేబియాలో కూడా ఉన్నాయి. అయితే సౌదీ అరేబియా ఇస్లాం జ- జ- జన్మస్థానం. అటువంటి ఇస్లామిక్ దేశంలోనే తబ్లీగీ జమాత్ అనే ఈ ఆర్గనైజేషన్ని బ్యాన్ చేయడం జరిగింది. ఆ, దానికి దానికి ఏంది, it is a gate to terror, open gate to terror అని చెప్పేసి, టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్స్తో లింక్స్ ఉన్నాయి అని చెప్పేసి తబ్లీగీ జమాత్ని బ్యాన్ చేయడం జరిగింది. తబ్లీగీ జమాత్ స్టార్ట్ చేసిన రీజన్స్ ఏంది, ఇస్లాం ఆ, ఆ, మత ప్రచారం చేసుకోవడము, ఆ, ఇస్లాం నుంచి కొంచెం ఆ, దూరం వెళ్ళిన వాళ్ళను వాపస్ అల్లా దగ్గరికి తీసుకురావడము ఎట్సెట్రా. కానీ తబ్లీగీ జమాత్ అనే ఆర్గనైజేషన్స్కి టెర్రరిస్ట్ లింక్స్ ఉన్నాయి. ప్లస్ తబ్లీగీ జమాత్ అనే ఆర్గనైజేషన్ ఫోర్స్ఫుల్ కన్వర్షన్లో కూడా ఇన్వాల్వ్డ్ అయి ఉన్నదని చెప్పేసి దీని మీద సౌదీ అరేబియాలోనే కాకుండా తుర్క్మెనిస్తాన్, రష్యాలో కూడా బ్యాన్స్ విధిస్తున్నారంట. కానీ Saudi Arabia which is the seat of Islam, అటువంటి దేశంలోనే తబ్లీగీ జమాత్ని బ్యాన్ చేసిండ్రు. అటువంటి తబ్లీగీ జమాత్ మీరు మీకు ఆ, గుర్తుంటుంది, ట్వంటీ ట్వంటీలో కరోనా స్టార్ట్ అయినప్పుడు ఢిల్లీలో ఒక తబ్లీగీ జమాత్ పెద్ద కాంగ్రిగేషన్ అయినప్పుడు రెండు లక్షల మందో ఏమో వచ్చినప్పుడు కరోనా సూపర్ స్ప్రెడర్గా మారిండ్రు వీడు వీళ్ళు. ఇప్పుడు ఇక్కడికి వికారాబాద్ పరిగికి వచ్చి ఒక కాంగ్రిగేషన్ రిలీజియస్ మూడు రోజుల రిలీజియస్ కాంగ్రిగేషన్కి అప్పనంగా వాళ్ళు అసలు వీళ్ళ మీద ఏం ఇంటెలిజెన్స్ ఉంది అసలు, ఏంది వీళ్ళు, వీళ్ళ సంగతి ఏంది, వీళ్ళ మూలాలు పరిశీలించకుండా తెలుసుకోకుండా రేవంత్ రెడ్డి అప్పనంగా మూడు కోట్లు ఇచ్చేసిండు.
సౌదీ అరేబియా లాంటి సంస్థలు నిషేధించిన, అంటే సౌదీ అరేబియా ప్రభుత్వం నిషేధించినటువంటి సంస్థకు మీరు గుడ్డిగా నిధులు ఇవ్వడం అంటే ఇది మైనా మరో ఒకసారి మైనారిటీ అపీజ్మెంట్, ముస్లిం సంతుష్టీకరణ రాజకీయాలకే ఒడిగడుతున్నారని కూడా బీజేపీ ఆరోపిస్తున్న పరిస్థితి. ఇదే విషయాన్ని rachana reddy చెప్తున్న పరిస్థితి. అధికార ప్రతినిధి, కెమెరా పర్సన్, వీడియో జర్నలిస్ట్ మాధవ్తో శ్రీనివాస్, Siti Vision Hyderabad.